అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో తల్లిదండ్రులు చేసిన పాపపుణ్యాల ఫలితాన్ని పిల్లలు అనుభవిస్తారా అనే దాని గురించి తెలుసుకుందాం. ఒక వ్యక్తి ఎంత ధనవంతుడైనా, ఎంత అదృష్టవంతుడైనా అతను చేసిన కర్మల ఫలితాలను ఖచ్చితంగా అనుభవిస్తాడు. అదేవిధంగా తల్లిదండ్రులు చేసిన కర్మ ఫలితాలను వాళ్ళ పిల్లలు అనుభవించాల్సి ఉంటుంది. తల్లిదండ్రులు చేసే మంచి ప్రవర్తన వాళ్ళ పిల్లలపై ప్రభావం చూపినట్లే తల్లిదండ్రుల చర్యలు కూడా పిల్లలపై ప్రభావం చూపుతాయి. ఒకసారి విష్ణుమూర్తి క్షీరసముద్రంలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. అప్పుడు లక్ష్మీదేవి స్వామివారిని ఇలా అడుగుతుంది, ప్రభు, తల్లిదండ్రులు చేసిన పాపపుణ్యాలు వాళ్ళ పిల్లలు ఎలా అనుభవిస్తారు? అప్పుడు స్వామివారు అమ్మతో ఇలా అంటాడు, దేవి, నువ్వు మానవుల కోసమే ఈ ప్రశ్న అడుగుతున్నావని నాకు అర్థమైంది. సమాధానం నేను నీకు ఒక చిన్న కథ ద్వారా విన్ చెప్తాను విను అంటాడు. ఎవరైతే ఈ కథ వింటారో వారికి పాపపుణ్యాలు నశించి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది అని కథ చెప్పడం ప్రారంభిస్తాడు. ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. ఆ రైతు చాలా పేదవాడు. అతడికి ఇద్దరు మగపిల్లలు. వాళ్ళు కవలలు. అతను తన కష్టంతో తన కుటుంబాన్ని పోషిస్తూ తన వల్ల ఆయన దాన ధర్మాలు చేసేవాడు. పిల్లలు పెరుగుతూ ఉంటారు. అవసరాలకు డబ్బు సరిపోయేది కాదు. దాంతో ఒకరోజు పిల్లలిద్దరూ తండ్రిని ఇలా ప్రశ్నించారు, మీరు సగభాగం దానం చేస్తే మిగతా సగంతో మనం ఎలా బ్రతకాలి అని. దానికి రైతు మౌనంగా ఉంటాడు. అప్పుడు వారి తల్లి ఇలా చెప్తుంది, మీ నాన్న చేస్తున్న దానం మీకోసమే అని. అది వాళ్లకు అర్థం కాదు, కానీ ఎదురు చెప్పలేక మౌనంగా ఉంటారు. క్రమక్రమంగా ఎదుగుతూ పెద్దవారవుతూ ఉంటారు. ఇలా ఉండగా ఒకరోజు రైతు ఇంటికి తిరిగి వస్తూ ఉంటే పులి దాడి చేస్తుంది. ఆ దాడిలో అతను మరణిస్తాడు. దాంతో పిల్లలిద్దరూ అనాథలవుతారు. తల్లి దగ్గరికి వెళ్ళి బాధపడుతూ ఉంటారు. వాళ్ళమ్మ ఇలా అంటుంది, నాయనా, మీ నాన్నగారు తను ఉన్నన్ని రోజులు తన సంపాదనలో సగభాగం దానం చేస్తూ మనల్ని పోషించారు. ఇప్పుడు మీ నాన్నగారు లేరు. మన కడుపు ఎలా నిండుతుంది? మనల్ని వదిలిపెట్టి ఆయన శివుని వద్దకు వెళ్ళాడని తల్లి పిల్లలకు చెప్పగా పిల్లలు తల్లితో, అమ్మ, అయితే మేము శివుని వద్దకు వెళ్ళి నాన్నను తీసుకొస్తాము అంటారు. దయతో ఆ శివుడు మన బాధలను చూసి మనల్ని జాగ్రత్తగా చూసుకుంటాడు, మన తండ్రిని మనతో పంపిస్తారు అని అనుకుంటారు. ఒకరోజు రైతు భార్య తన ఇద్దరి కొడుకులను ఇంట్లో వదిలి పని మీద వేరే ఊరు వెళ్తుంది. ఆమె కుమారులైన ఇద్దరు సోదరులు కైలాస పర్వతం మీద ఉన్న శివుని వద్దకు వెళ్ళి వాళ్ళ నాన్నను తీసుకురావాలని అనుకుంటారు. అనుకున్నదే తనువుగా కైలాస పర్వతం వైపు నడవడం ప్రారంభిస్తారు. అలా చాలా దూరం నడిచి నడిచి అలసిపోయి ఒక పెద్ద మర్రి చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. వారిని చూసిన మర్రి చెట్టు, ఓ కుమారులారా, మీరు ఎవరు? ఎక్కడికి వెళ్తున్నారు? ఇప్పటి వరకు మీలాంటి పిల్లలు నా నీడన కూర్చోలేదు అని అంటుంది. మేమిద్దరం రైతు కుమారులం. మా నాన్నగారు చనిపోయారు. మేము శివుడు దగ్గరికి వెళ్తున్నాం మా నాన్నని తీసుకురావడానికి అని అంటారు. అప్పుడు ఆ మర్రి చెట్టు శివుణ్ణి, నా గురించి కూడా ప్రశ్న అడగండి. నేను ఇక్కడ చాలా సంవత్సరాల క్రితం నుండి ఉన్నాను.
నా చెట్టు ఆకులు కొమ్మలు నేల మీద పడవు, నేను ఎండిపోను. పూర్వజన్మలో నేను చేసిన పాపం ఏమిటి? నాకు మోక్షం ఎందుకు లభించడం లేదో అడగమని చెప్తుంది. పిల్లలిద్దరూ సరే అని నడుస్తూ వెళ్ళగా దారిలో వారికి ఒక భయంకరమైన పాము కనిపిస్తుంది. పిల్లలిద్దరూ భయంతో వణికిపోతూ ఉంటారు. అప్పుడు ఆ పాము, మీరు భయపడకండి, నేను మిమ్మల్ని ఏమీ చెయ్యను, మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది. దానికి పిల్లలు కైలాస పర్వతం వెళ్తున్నాము అని చెప్పగా, అయితే ఆ శంకరుడిని ఒక ప్రశ్న అడగండి, నేను ఇక్కడ చాలా సంవత్సరాల నుండి పడి ఉన్నాను, ఎటు కదలలేను, నాకు మోక్షం ఎందుకు కలగట్లేదు, పూర్వజన్మలో నేను చేసిన పాపం ఏమిటో అడగండి అని అంటుంది. దానికి ఆ పిల్లలు సరే అని ముందుకు వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా దారిలో వారికి ఒక వ్యాపారి కనిపిస్తాడు. అతను పిల్లలతో ఎక్కడికి వెళ్తున్నారు, ఈ దారిలో మీలాంటి పిల్లల్ని ఎప్పుడూ చూడలేదు అంటాడు. దానికి వారు వెళ్తున్న పని గురించి చెప్తారు. అప్పుడు ఆ వ్యాపారి ఆ పిల్లలతో, శివుణ్ణి నా గురించి ఒక ప్రశ్న అడగండి, నేను ఎన్నో సంవత్సరాలుగా బాటసారుల దాహం తీర్చడానికి ఇక్కడ ఒక బావిని తవ్వుతున్నాను, కానీ ఇందులో నీరు మాత్రం రావడం లేదు. ఇప్పటికీ చాలా ధనం ఖర్చు చేశాను, ఎందుకు నీరు పడట్లేదు? పూర్వజన్మలో నేను చేసిన పాపం ఏమిటో తెలుసుకోమని అంటాడు. పిల్లలు సరే అని ముందుకు వెళ్తారు. అలా వెళ్ళగా వెళ్ళగా పిల్లలకు శివదర్శనం అవుతుంది. అప్పుడు పిల్లలు ఇద్దరు ఈశ్వరునికి నమస్కరిస్తూ, శంకర, మేము రైతు బిడ్డలం. మా నాన్నగారు రోజు పనిచేసి మమ్మల్ని పోషించేవాడు. ఆయన సంపాదించిన దానిలో సగభాగం ఇంటి అవసరాల కోసం, మిగతా సగభాగం పేదలకు దానం చేసేవారు. కానీ ఆయన ఇప్పుడు మీ దగ్గర ఉన్నారు అన్న విషయం తెలుసుకుని మా నాన్నగారి కోసం మిమ్మల్ని చేరుకున్నాం. దయచేసి మా నాన్నగారిని మా ఇంటికి పంపించండి అని అడగగా, దానికి శివుడు, మీ నాన్నగారిని ఇంటికి పంపిస్తాను, మీరు ఇక్కడ కూర్చోండి అనగా పార్వతీదేవి వచ్చి వారికి భోజనం వడ్డిస్తుంది. అప్పుడు వాళ్ళు భోంచేస్తూ దారిలో వాళ్ళను కలిసిన వారు వారు అడిగిన ప్రశ్నలను గురించి శివుణ్ణి అడుగుతారు. అప్పుడు ఆ ఈశ్వరుడు పిల్లలకు సమాధానం చెప్పి ఇంటికి వెళ్ళమంటాడు. యువకులుగా మారిన బాలురు ఇద్దరు ముందుకు సాగుతూ ఉండగా వ్యాపారి వారిని తన ప్రశ్నకు సమాధానం గురించి అడుగుతాడు. అప్పుడు పిల్లలు వ్యాపారితో, మీ ఇంట్లో ఇద్దరు కన్యలున్నారు, కానీ మీరు వారికి కన్యాదానం చెయ్యలేదు. అందుకే మీరు ఎంత ప్రయత్నించినా ఈ బావిలో నీరు రావడం లేదు. మీరు ముందు మీ కుమార్తెలకు పెళ్లి చెయ్యండి, తర్వాత ఈ బావిని తవ్వండి అంటారు. దానికి వ్యాపారి, అయితే మీరిద్దరూ నా కూతుళ్ళను వివాహం చేసుకోమని అడిగి ఒప్పుకోవడంతో పెళ్లి చేస్తాడు. తర్వాత బావిని తవ్వగా నీళ్లు బయటకు వస్తాయి. తర్వాత ఇద్దరు యువకులు తమ భార్యలతో నడుస్తూ ఉండగా పాము కూడా తన ప్రశ్నకు సమాధానం అడుగుతుంది. అప్పుడు వారు పాముతో, నువ్వు నీ నీ రత్నాన్ని భూమికి సమర్పించలేదు లేదా ఎవరికి దానం చేయలేదు, కావున నీ శరీరానికి మోక్షం కలగడం లేదు అనగా, పాము ఇప్పుడు ఈ రత్నాన్ని ఎవరికి దానం చేయాలి, మీరే ఈ రత్నాన్ని స్వీకరించమని అడుగుతుంది. దాంతో వాళ్ళు ఒప్పుకోవడంతో వారికి ఆ రత్నాన్ని దానం చేస్తుంది. అప్పుడు పాము ఆత్మకు మోక్షం మోక్షం లభిస్తుంది. యువకులు నడుస్తూ అలసిపోయి ఒక మర్రి చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటుండగా మర్రి చెట్టు తన ప్రశ్నకు సమాధానం అడుగుతుంది. మీరు పూర్వజన్మలో బోధకుడిగా ఉన్నారు, కానీ మీ జ్ఞానాన్ని నేర్పకుండా ఆశ్రమంలో పిల్లల చేత పనులు చేపించుకునేవారు, అందుకే మీకు మోక్షం కలగలేదు అంటారు. అయితే నేను ఇప్పుడు ఈ జ్ఞానాన్ని ఎవరికి పంచాలి, మీరే నా జ్ఞానాన్ని స్వీకరించండి అని మర్రి చెట్టు జ్ఞాన విద్యను బోధిస్తుంది. అన్నదమ్ములిద్దరు వాళ్ళ భార్యలతో కలిసి ఇంటికి చేరుకుంటారు. రైతు రైతు భార్య వాళ్ళని ఇంటికి స్వాగతించి సంతోషించగా జరిగినదంతా తల్లికి వివరిస్తారు. అప్పుడు వాళ్ళిద్దరూ నాన్న తిరిగి రాలేడని, తన తండ్రి చేసిన దానఫలాలను వారికి అందించారని తెలుసుకుంటారు. ఈ కథ ద్వారా తల్లిదండ్రులు చేసిన పుణ్యఫలాలు పిల్లలకు ఎలా లభిస్తాయో విష్ణుమూర్తి తెలిపాడు. కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.